చెప్పండి. ఇక్కడ ఏం కేసు, ఏంటి, దేనికి వచ్చారు?
చెప్తాను రండి. చెప్తాను చెప్తాను
దెందులూరు పోలీస్ స్టేషన్ కేసా, పెదవేగి కేసా, ఏంటి చెప్పండి.
చెప్తాను మీకు అన్నీ చెప్తాను.
చెప్పండి. అదే వెళ్ళేటప్పుడు చెప్పాలి కదా, నా నా రైట్ అది.
మీకు అదే కోర్టుకి పంపించేటప్పుడు అన్నీ తెలుస్తాయండి.
అరే ఎస్ఐ గారు, ఇప్పుడు మీరు దెందులూరు ఎస్ఐ, ఏ కేసో చెప్పండి.
వీడియో వీడియో తీ. చెప్పే.
అసలు నన్ను దేనికి అరెస్ట్ చేస్తాకు వచ్చారు చెప్పండి.
వాళ్ళు అదో కాదు మనకి, అదో కాదు మనకి.
చెప్పు, ఉందా నీ దగ్గర?
మీరు దెందులూరు ఎస్ఐ కదా, పెదవే కాదు కదా, పెదవే లిమిట్స్. పోనీ మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారంటే కనుక ఏ కేసులో చేసుకుంటారో చెప్పండి సార్. కనీసం నాకు చెప్పాలి కదా, అది నా రైట్ తెలుసుకోవడం.
మీకు తెలియకుండా కోర్టుకి ఏం పంపించరండి.
కోర్టు కాదు సార్, అది నా రైట్ సార్, ఇక్కడ నేను తెలుసుకోవడం. దెందులూరు ఎస్ఐ శివాజీ గారు, మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు నా రైట్ అది, నా రైట్ అది నేను తెలుసుకోవడం. నన్ను ఏ కేసులో మీరు అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవడం నా రైటు. నాకు చెప్పండి, నేను మీతో కోఆపరేట్ చేసి వస్తాను. ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి నన్ను. దేనికి అరెస్ట్ చేస్తున్నారో, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో నాకు చెప్పండి.
దెందులూరు మండలంలోదా, పెదవేగి మండలంలోదా, రూరల్ మండలమా?
అది తెలియాలి కదా, ఏ పోలీస్ స్టేషను, నేను ఏ తప్పు చేశాను, దేనికి అరెస్ట్ చేస్తున్నారు నన్ను. లేకపోతే చింతమనేని ప్రభాకర్ గారు మొన్న ఎలాగైనా సామానం తినిపిస్తానని చెప్పాడు కాబట్టి ఆయన సూచనల మేరకు మీరు వచ్చి అరెస్ట్ చేస్తున్నారా? కొంచెం చెప్పండి. ఎమ్మెల్యే పంపించాడు వచ్చామంటే ఓకే వచ్చేస్తా. పోనీ ఎమ్మెల్యే గారి గైడ్ లైన్స్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారంటే
ఒక నిమిషం. ఏం మాస్టర్ చెప్తారు కదా, చెప్తారు చెప్తారు.
చెప్పండి. చెప్పండి సార్, చెప్పకుండా నేను రాను. చెప్పండి ఎస్ఐ గారు చెప్పండి.
లేదు లేదండి.
నన్ను అరెస్ట్ చేస్తున్నట్టు మా వాళ్ళకి చెప్పండి, ఇవ్వండి, తీసుకెళ్ళండి, తప్పులేదు నాకు. అంతేగాని మీరు వచ్చేసి ఏ కేసో తెలియదు, ఎక్కడ తీసుకెళ్తున్నారో
ఏమండి
వీడియో తీయను.
తెలియదు.
రమ్మని, మీ వాళ్ళని రమ్మనండి.
ఆఫీసర్ నాకు తెలుసు, మీరు నన్ను తీసుకెళ్లేటప్పుడు పలానా కేసులో మిమ్మల్ని తీసుకెళ్తున్నామని చెప్పాల్సిన డ్యూటీ మీకుంది, అడిగే రైట్ నాకుంది.
పెదవేగి పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసు అండి.
ఇగో ఒకసారి శివాజీతో మాట్లాడు ఒకసారి.
ఏ కేసు నేను ఎందులో పార్టిసిపేట్ చేస్తే ఏ కేసు అని చెప్పండి.
ఏయ్ ఇగో
చెప్తారు రండి.
నువ్వు తీసుకెళ్లేటప్పుడు మీరు చెప్పాలి కదా ఏ కేసు.
సార్ సార్ ఆగండి ఆగండి సార్ సార్
చెప్పండి సార్. మీరు ఏమన్నా రావక్కర్లా, నేనే వస్తాను. నేను అంత తెలియనోడు కాదు, రాజకీయ రాజకీయ అవగాహన లేనోడు కాదు.
అసలు సిఐ గారు మేము కోఆపరేట్ చేస్తాం.
ఇప్పుడు ఆగాక సీను, వారం రోజుల క్రితం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఈడికి సాంబార్ అన్నం తినిపిస్తానని చెప్పాడు.
కోఆపరేట్ చేస్తాం, తప్పొద్దండి. అరే బాబు వెనుకోండి సార్.
ఆయన కక్ష సాధింపులో భాగంగా ఇవాళ మీరు వచ్చారు. మీరు మీ వాళ్ళు రమ్మానంటే బలవంతంగా తీసుకెళ్ళక్కల్లా.
అబ్బాయి మీరు అంత కిందకే ఉండమ్మా, కిందకు వస్తారు
మీరు ఎమ్మెల్యే కళ్ళల్లో ఆనందం చూడటానికి ఇక్కడికి వచ్చారని నాకు అర్థమవుతుంది. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
నాన్నగారు.
మీరు ఎమ్మెల్యే కళ్ళల్లో ఆనందం చూడండి.
అయిపోయిందా?
నన్ను ఏ కేసు అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి చాలు.
పెదవేగి పోలీస్ స్టేషన్ కేసు అండి.
నాన్నగారు నాన్నగారు
చెప్పండి ఏ కేసు, ఎఫ్ఐఆర్ నెంబర్ ఏంటి, ఏ కేసు, నేను ఏం
పెదవేగి రండి చెప్తాను.
చూపించమన్నారా?
తప్పు చేశా? మొన్న కేసు పెట్టారు, ఫ్లెక్స్లు ఎత్తుకెళ్ళిపోయాను, ఫ్రేమ్లు ఎత్తుకెళ్ళిపోయాను, ఆ కేసా?
చూపించమన్నారా?
ఏ కేసు చెప్పండి, ఏ కేసు చెప్పండి నాకు.
కట్ అయిపోయింది సార్, కట్ అయిపోయింది.
నేను కేసు మీరు చెప్పకుండా నేను రాను. మీరు ఏ కేసు చెప్పండి, దేనికి అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసు, ఏ కేసు అండి?
చెప్పాం కదండి, చెప్పాం కదా కేసు పెదవేగి పోలీస్ స్టేషన్ అన్నాం కదా.
నేను పెదవేగి పోలీస్ స్టేషన్లో ఏ క్రైమ్ చేయలే. నాకు తెలిసి పెదవేగి పోలీస్ స్టేషన్లో చెప్ప, ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి నాకు చెప్పండి.
ఎందుకు చేయలేదు? మీకు అన్ని డాక్యుమెంట్స్ ఇస్తాంలేండి, ఇస్తాం రండి, ఇస్తాం రండి.
లేదు లేదు, మీరు పెదవేగి ఎస్ఐ కాదు, పెదవేగి ఎస్ఐ గారిని వచ్చి చెప్పమనండి ఏ కేసు.
అయ్యో మీరు అలా వాదన
మీరు దెందులూరు ఎస్ఐ నాకు తెలిసి రమ్మనండి, పెదవేగి ఎస్ఐ గారిని సీఐ గారిని వచ్చి చెప్పమనండి ఏ కేసు.
ఇస్తాం ఇస్తాం. సార్ నమస్తే సార్. అమ్మ కింద ఉండండి అమ్మ, కింద ఉండు.
ఆ పర్సనే రావాలని ఏముండదు.
అప్పుడు మీరు చెప్పండి సార్, ఏ కేసు సార్?
పక్కన సర్కిల్ ఉన్న
తప్పులేదు, మీరు ఎవరో నాకు తెలియదు సార్. మీరు ఆ నెంబర్ బోర్డు కూడా నేమ్ బోర్డు పీక్కుని రావాల్సినంత అవసరం ఏంటి సార్? పోలీసేనా? ఎందుకు ఆ నేమ్ బోర్డు పీక్కుని వచ్చారు? ప్రభాకర్ గారు చెప్పారా నేమ్ బోర్డు పీక్కి వెళ్ళిపోమని?
Sir sir
మరి ఏంటది? మీరు ఒక సీఐ అనుకుంటారు, సీఐ కేటరా sir మీరు?
sir sir సార్ అదే అదే చెప్తున్నాను, వినండి.
నేమ్ బోర్డు లేకుండా
ఇదేదో ఉంది కదా అని లౌడ్ వాయిస్ పెంచొద్దు, ఓకేనా?
కాదు, కరెక్ట్ చెప్పండి పోనీ సార్.
నా నాది
నేను ఒక్క మాట మాట్లాడను, నా కేసు ఏదో చెప్పండి, నా కేసు ఏదో చెప్పండి.
సార్, మీకంటే మీకంటే ముందు నేను ఎవరో ఏంటో చుట్టుపక్కల అందరూ తెలుసు.
మీరు వచ్చారు కాబట్టి నేను అడుగుతున్నా
ఏం సింగరు, I'm so and so అని కూడా చెప్పా. ఏ నేనేమి దొంగ కాదు, యూనిఫామ్ వేసుకుని పే నేమ్ పేరు ఇరిగిపోయింది, నేమ్ పేరు ఇరిగిపోయింది.
సార్. మీరు ఏదో వేరే అని నేను అనట్లా సిఐ గారు, సిఐ గారు నేను వేరే అనట్లా. నేను మీతో కోఆపరేట్ చేసి వస్తా. నన్ను ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో
ఆయన కూడా అదే కోఆపరేట్ చేసినప్పుడు
మీకు
చెప్పండి.
ఎంత చేయాల్సిన అవసరం ఉందంటారు?
చూపిస్తానండి.
చూపించండి, తప్పులేదు, చూపించండి.
వస్తా అన్నప్పుడు కేసు పేరు చెప్తే ఏమైంది?
ఇక్కడే కూర్చుంటాను, మీరు చూపించి తీసుకెళ్ళండి.
ఏం కేసు ఏంటి అనేది
మీరు అది అది
మీరు చూపించి తీసుకెళ్ళండి, తప్పులేదు.
నాన్నగారు
ఏమండి, అది కరెక్ట్ కాదు కదా.
కాదు సార్, ఆయన వస్తా అంటున్నారు కదా సార్, ఏం కేసు ఏంటో చెప్పొచ్చు కదండి.
మీరు చూపించండి, నేను వస్తాను.
బాబు ఎందుకండి ఇది?
ఆయన రానని దౌర్జన్యం చేస్తా అనుకోవచ్చు సార్, వస్తా అంటున్నారు కదా, కేసు ఏంటో చెప్పండి సార్.
నేను ఏమనట్లా, మీతో కోఆపరేట్ చేసి వస్తానండి. నాకు చూపించండి, నాకు చూపించండి,
ఎందుకు జనాలు ఎందుకు చెప్పండి?
కాదు సార్, ఆయన కేసు కొంచెం ఎలాగనండి
చూపించండి. ఏ కేసు
సరే సరే, ఏ ఏ ఆగు ఆగు ఆగ,
వస్తానంటున్నారు కదా సార్.
నాకు చూపించండి సార్,
ఏ బాబు ఒకసారి
కాదు
నాకు ఏ
ఏ don't
ఇప్పుడు
కాదు సార్, ఆయన
కేసో చెప్పండి.
నాన్నగారు
వస్తానంటున్నారు కదా, కేసు ఏంటో చెప్పండి సార్.
ఏ ఆగా, చెప్తున్నాను కదా, ఏ చెప్తున్నాను కదా,
బాబు ఆగా, ఎవరు అలా కాదు, మీకు కొంత తెలిసి కొంత తెలియక మాట్లాడకండి.
నేను మీకు చూపిస్తాను, మీకు చూపి రైట్.
చూపించండి సార్,
ఇప్పుడు
మీరు లేకండి పైకి,
నాకు ఏ కేసో చెప్పండి.
ఆగ ఆగ
మీరు పై మీ మీరు పైకి లేచి చూపిస్తాను.
చూపించండి, ఏ కేసో చూపించండి.
ఏ లేక పైకి, గౌరవం ఇచ్చుకుని పుచ్చుకోవాలి.
అలాగే అలాగే.
ఇప్పుడు నెట్ లేకపోతే వైఫై కనెక్ట్ చేసుకోండి, ఇక్కడ ఇంటర్నెట్ రాదు. ఇంటర్నెట్ రాదు సార్, వైఫై కనెక్ట్ చేసుకుని చేసుకోండి. ఎందుకంటే నా మినిమం రైట్ సార్, నాకు నేను తెలుసుకోవాలి కదా సార్ ఏ case.
ఏమంటే మేము చెప్తున్నాము, Pedavegi police station crime number
ఆయన sir
మీకు చూపిస్తాను సార్.
వినండి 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 ఒక ఒక్క నిమిషం నన్ను కంప్లీట్ కానివ్వండి.
ఎస్ఐ గారు నేను నా మాట ఒక్కసారి వినండి. చెప్పండి Sir. Pedavegi police స్టేషన్లో sir, Pedavegi పోలీ ఒక్క నిమిషం వినండి సార్.
Pedavegi police station crime number crime number రెండు వందల పదకొండు బై ఇరవై నాలుగు.
కాదు,
ఆ క్రైమ్ నెంబర్లో మీరు ఒక అక్యూజ్డ్గా ఉన్నారు.
రెండు వందల ఓకే.
దాంట్లో పదకొండు బై ఇరవై నాలుగు.
అది అసలు ఏ కేసు నా ఇప్పుడు పెదవేగి పోలీస్ స్టేషన్లో నాకు తెలిసి నా మీద ఏం కేసులు లేవు.
త్రీ
సరే సరే ఆగండి, వస్తాను
ఎవరు సార్ కంప్లైంట్? ఎవరు సార్? తాతా Satyanarayana complaint.
sir. Whatever it maybe, నేను డిస్కషన్ లేదు, ఓకేనా?
Okay
మీరు చూపించమన్నారు చూపిస్తాను.
ఓకే, పదండి పదండి పదండి, తప్పులేదు పదండి.
రైట్ రైట్ రైట్.
మీరు చూపించారు కదా, నాకు చూపిస్తే నాకేం అభ్యంతరం లేదు.
అరే బాబు ఇగో ఎవరు తోసుకోవద్దు, ఎవరు తోసుకోవద్దు,
మీరు ఎవరో తొయ్యొద్దు,
పర్లేదు, ఆగండి అమ్మా.
ఎవరు తోసుకోవద్దు రండి సార్.
మీరు పదండి ఎస్ఐ గారు, నేను వస్తా.
పదండి సార్, మేము తీసుకొచ్చేది పదండి సార్.
పర్లేదు, నేను కాదు మీకు మీకు ఇబ్బంది కలిగి
మేము పదండి,
ఎస్ఐ గారు మీరు పదండి, నేను వస్తా.
అది
మీరు పదండి, మీరు ఇబ్బంది పడమని మేము తీసుకొస్తాం
మీరు పదండి, నాకండి
ఏమంటే ఇబ్బంది పెట్టేవాళ్ళం అయితే మేము లోపలికి రాలేమా?
సార్. పదండి సార్, పదండి తీసుకొస్తాం.
మీరే మీరే మీరు మా వాడు వెనకాల వస్తారు.
పదన్నా.
పర్లేదు, రండి రండి వస్తారు రండి.
ఏం కాదు, ఏం కాదు, మీరు అందరూ ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
సరే బాబు, ఎవరు కంగారు పడమాకండి.
ఏ గాడిదలు కడతారు అక్కడ పడితే అక్కడ. బళ్ళు తిండి, బళ్ళు తిండి, బళ్ళు బళ్ళు. నా సోమను బండి తిండి.
పర్లేదు సార్. అమ్మా లేదు, నేను వచ్చాను ఇప్పుడు. ఏమంటే మాకు
అఫీషియల్ అఫీషియల్ వెహికల్లో తీసుకెళ్ళడం ఉంది కదా సార్, వెహికల్
ఏంటండి, నాకు వెహికల్ లేక తీసుకొచ్చాను. ఏంటండి ఇది? ఏముందండి ఇది?
అఫీషియల్ వెహికల్లో తీసుకెళ్ళి
అఫీషియల్ కాదు, నేను వస్తే అఫీషియల్ అది.
సార్. నేను ఇవన్నీ ఫేస్ చేశాను సార్ రెండు వేల పంతొమ్మిదిలోనే. అప్పుడు మీరే ఎస్ఐ నెల్లూరుకి, మర్చిపోలే నేను. రెండు వేల పంతొమ్మిదిలో
మాకు ఇది కొత్త ఏం కాదండి.
భలే వాళ్ళండి.
అది ప్రైవేట్ వెహికలే. ఇవన్నీ ఫేస్ చేశాను ఎస్ఐ గారు, నాకు తెలుసు కదా. అప్పుడు ఇలాగే ప్రైవేట్ వెహికల్లో తీసుకెళ్ళారు.
ఏ ఏమయ్యా మీరు అలా కాదు, ఎక్కడ పోతారా మీరు పైకి సరే
అలానే
మన ఎటుపక్క వచ్చి అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు.
నశించాలి, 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 నశించాలి.
ఒకసారి అసలు తప్పుకోరు అసలు.
అనే పర్లా పర్లా, ఏం కాదు, చిన్న చేస్తా.
వస్తారు
బా
పర్లా పర్లా, ఏడవ మాకు ఎందుకంటే
వచ్చేస్తారు వచ్చేస్తారు.
ఏమొచ్చేస్తారండి అసలు? ఎప్పుడు అరెస్ట్ చేస్తారో కూడా తెలియదు.
పర్లా పర్లా, ఏడవ మాకు, ఏడవకండి ఎందుకు ఏడుస్తారు?
ఇప్పుడు ఇప్పుడు తిరుగుతున్నారండి.
అన్న జాగ్రత్త, ఇబ్బంది ఏం లేదన్న.
జాగ్రత్త
బ్యాగ్ తీసింది.
వాళ్ళని ముసురు ఆయన
బాబు, జాగ్రత్త, ఏం కాదు, అమ్మాయిలు జాగ్రత్త.
చాలా మంది ఆధారపడి ఉన్నాం సార్.
చెప్పండి చెప్పండి.
మీడియాకే వచ్చాను.